Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కడియం కావ్యను అధిక మెజార్టీతో గెలిపించాలి. పరకాల కాంగ్రెస్ పార్టీకే మాదిగల మద్దతు అని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేదాసి మోహన్ అన్నారు. బుధవారం పరకాల పట్టణ కేంద్రంలో జరిగిన ఎమ్మార్పీఎస్ పరకాల నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే మాదిగలకు న్యాయం జరుగుతుందని, మాదిగల ఉపకులాల వారందరూ కలిసి ఐక్యంగా ఏబీసీడీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నామని, మా మధ్యలో ఎలాంటి విభేదాలు భేదాభిప్రాయాలు లేవని అన్నారు. వర్గీకరణ పేరుతో మాదిగలను మోసం చేస్తున్న బీజేపీకి మాదిగలు ఓటు వేయొద్దని అన్నారు. విద్యావంతురాలు, సామాజిక సేవా దృక్పథంతో పనిచేస్తున్న డాక్టర్ కడియం కావ్యను ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపాలని మాదిగలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ వరంగల్ జిల్లా కన్వీనర్ నమిళ్ల క్రైమేట్, వరంగల్ తూర్పు ఇన్ఛార్జ్ వక్కల కుమార్, పట్టణ విలీన గ్రామాల అధ్యక్షులు ఎల్ ఆనందం, నడికూడ మండల అధ్యక్షులు లక్కపెల్లి శ్యామ్, మేకల రవి, మేకల రంజిత్, రామ్, శేఖర్, అనిల్ బాబు తదితరులు పాల్గొన్నారు.
భారీ మెజార్టీతో గెలిపించాలి. కాంగ్రెస్ పార్టీకి మాదిగల పూర్తి మద్దతు. మరి మతోన్మాద పార్టీ అయినటువంటి బీజేపీ మరి మతాలతోటి మతాల పేరు చెప్పి కులాల మధ్య చిచ్చు పెడుతూ ఓట్లు రాబట్టాలని చూస్తూ ఉన్నది. కానీ ఎట్టి పరిస్థితిలో బీజేపీకి ఓటు వేయద్దు. ఇక మా దాంట్లో మాదిగా మాదిగ ఉపకులాల అంతా ఐక్యంగానే కలిసి వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నాం. మాకు ఎలాంటి భేదాభిప్రాయాలు కూడా లేవు. అవన్నీ కూడా వదంతులే. ఈ కులాల మధ్య కూడా మాదిగ కులం ఉపకులాలు అని చెప్పేసి కూడా ఇవన్నీ వదంతులు సృష్టిస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా మాదిగ సమాజం నమ్మకూడదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మంచి ఉన్నత విద్యావంతురాలైనటువంటి డాక్టర్ కడియం కావ్యను మనం గెలిపించుకొని పార్లమెంటుకు పంపించినట్టయితే వర్గీకరణ విషయంలో మన జాతి పట్ల పూర్తి స్థాయిలో చర్చించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మాదిగలంతా కూడా మరి ఖచ్చితంగా హస్తం గుర్తుకే ఓటు వేసి కడియం కావ్యను భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మాదిగ. నా పేరు దళితరత్న కేదాసి మోహన్ మాదిగ. నేను ఎమ్మార్పీఎస్ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్. జై భీమ్. జై భీమ్.